ఇటీవల కాలంలో సుమారు ఒక వారం రోజుల నుంచి కొత్తగూడెం మున్సిపాలిటీ మీద నడుస్తున్నటువంటి ఒక చర్చ, రాజకీయ వర్గాలలో ఒక చర్చ నడుస్తుంది. రాజకీయంగా, సామాజికంగా, వ్యాపారపరంగా అన్ని వర్గాల్లో ఒక చర్చ అయిపోయింది. చర్చకి నాంది పలికింది ఎవరు అంటే పాలకపక్షం, పాలకులు, మున్సిపాలిటీలో పాలక వర్గం అన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళే దానికి కారణం. మళ్ళీ దాన్ని ఆ విషయాన్ని వాస్తవాలు తెలియజేయాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీకి. ఇక్కడ ఈ ప్రాంతం, ఈ భూమి మీద బతుకుతున్నాం, ఇక్కడ నీళ్లు తాగుతున్నాం, ఇక్కడ గాలి పీలుస్తున్నాం, ఇక్కడ తిండి తింటున్నాం. ఈ ప్రజలది కొత్తగూడెం ప్రజలు సుమారు ఈ మున్సిపాలిటీలో సుమారు 1.5 లక్షల పైగా జనాభా ఉండొచ్చు, 70,000 మంది ఓటర్లు ఉన్నారు. జవాబు చెప్పాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద ఉంది. ఇక నేనేదో రాంగ్ రూట్లో పోయి నేను మంచోని అని చెప్పేసి నాకు నేను మేకప్ వేసుకుంటే కాదు, నేను మోసం చేస్తున్నా, దగా చేస్తున్నా, కుట్ర చేస్తున్నా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుట్లో భాగంగానే ఇటీవల ప్రధానంగా వచ్చిన సమస్య చర్చ ఏంటంటే, మీరు ఇంతకాలం బట్టి మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు లేడు అని మీరు అనుకుంటా ఉన్నారు అని మీరు అనుకుంటా ఉన్న సందర్భంలో సంత టెండర్ అనేది ఒక బయటకు వచ్చింది ఒక విషయం. సరే, సంత టెండర్లు అన్నటువంటి అనాదిగా వాళ్ళు సంత టెండర్ వాళ్ళ గుత్తాధిపత్యం వాళ్ళు చేసుకొని మాకేం అవసరం లేదు, మేము కాంట్రాక్టర్లం కాదు, కమిషన్ ఏజెంట్లం కాదు, లేకపోతే ఆ మున్సిపల్ కార్యాలయానికి కూడా పోయి మాట్లాడేటువంటి సందర్భాలు కూడా లేవు. దానికి మేము సమాధానం, వాళ్ళు మేము ఎందుకు రావటం లేదు అని చెప్పేసి వాళ్ళ సంబంధం లేదు, మేము రావటం లేదు. ఎందుకంటే మీ పాలకవర్గం ఉన్నారు, మేము ఎందుకు ప్రశ్నిస్తారు? ప్రశ్నించే మేము ప్రశ్న కూడా వేస్తలేము ఇప్పటిదాకా. కానీ ఊరు తగలబడిపోతుంటేనట, రోమ్ నగరం తగలబడిపోతుంటే అని పేరేంది, నీరో చక్రవర్తి పిడేలు వాయించుకుని కూర్చున్నాడు. అట్లనే మేమంత చక్రవర్తులం కాము, రాజులం కాము, నాకు వచ్చే కమిషన్ నాకు వస్తుంది, నేను ఇంట్లో కూర్చుంటా, నాకు వచ్చే కాంట్రాక్ట్ నాకు వస్తుంది, నేను ఇంట్లో కూర్చుంటానంటే అది కాదు. జనం మధ్య తిరగలేము మనం. కానీ బాధ్యత ఉన్నది, సామాజిక బాధ్యత, రాజకీయ బాధ్యత, ఆర్థిక బాధ్యత, అన్ని రకాలుగా బాధ్యత ఉన్నటువంటి మేము ఈ పుర ప్రజలుగా డెఫినెట్గా రాజకీయ పార్టీలుగా ప్రజల జవాబుదారితనం వాస్తవాలు ఎంతో కొంత చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు అంటా ఉన్నారు 400 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, 120 కోట్ల చరిత్ర ఎక్కడిది, తర్వాత మిగతా అన్ని కోట్ల సంగతి తెలుసు, 200 కోట్ల సంగతి తెలుసు, అన్ని వరకు మొత్తం మాకు తెలుసు. 2000 కోట్లు పెట్టిన అంటున్నారు, ఇంకా ఇవన్నీ మాకు తెలుసు. ఆ వివరాలలో పోతే మేము ఎవరో ఒక 36 మంది కౌన్సిల్ మేము తప్పట్టలే. ఒకవేళ తెలిసిందా ఒకవేళ మాట్లాడితే అది సందర్భాన్ని బట్టి మాట్లాడుతూ ఉండొచ్చు. నేను ప్రధానంగా ఏంటంటే నేను అవగాహన ఉండి లేక మాట్లాడుతున్నాను. కొంతమంది మిత్రులు అని అన్నారు, నేను చెప్తున్న రాజకీయాలలో నాకు నేను ఏదో పెద్ద గొప్పని సర్టిఫికెట్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. సుదీర్ఘంగా ఉండే నేను ఏ రోజు వాస్తవాల్ని నాకు నచ్చితే నాకు నచ్చిన వాళ్ళతో మాట్లాడితే నచ్చిన వాళ్ళతో పోతా ఉన్నా. నన్ను మా పార్టీలో కూడా మా రాజకీయ పార్టీగా నాకు నచ్చని సందర్భాల్లో నా పని నేను చేసుకుంటూ పోయాను, కానీ ఎవరు వ్యతిరేకం కూడా మాట్లాడలే నేను. ఇటీవల అనేక సందర్భాల్లో 1 of 70 ఇష్యూలో కొంతమంది భూ కబ్జాదారు మీద మాట నిర్ముఖ మాటగా నిస్సంకోచంగా మాట్లాడు. అప్పుడేది నాకు ప్రశంసలు ఏం రాలేదు, లేకపోతే వ్యతిరేకత రాలేదు. వాడోడో మాట్లాడుతాడు, వాటి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు ఆలోచన చేసి వాడి మీద ఈ మీద రాళ్ళు వేసి అదే బ్లాక్మెయిల్ చేసి ఎక్కడైనా పొరపాటు ఆ బ్లాక్మెయిల్ కానీ చేసినట్టు చరిత్ర నాకు ఉన్నట్టయితే నేను కాంగ్రెస్ పార్టీ పరంగా కూడా మాట్లాడుతాను, నేను గుర్తుపెట్టుకోండి. నేను ముక్కు నాలుగు రాత నది బజార్లో అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ ముందు ముక్కు నాలుగు రాత, లేకపోతే ఇంకేమైనా అంత టెండర్లలో ఏం జరిగింది అనే దాని ప్రశ్న వచ్చింది అక్కడ, దానికి సమాధానం చెప్పాలి.
నాకు పెట్టు.
డాక్టర్ దగ్గరకు పోయిన తర్వాత కడుపు నొప్పి లెగుతుందంటే తలకాయ నొప్పి మందు ఇస్తే ఎట్లా? అది కాదు కదా. నా ప్రశ్న ఏంది? డెఫినెట్గా ప్రశ్న ఏనంటాం, అవినీతి టెండర్ల అవినీతి జరిగింది టెండర్లలో, వారాంతపు సెంటర్లో మేము కలెక్టర్ గారు కలవడం జరిగింది. నేను ఒక్కడు కాదు, నాకంటే ముందు సిపిఎం వాళ్ళు పోయారు, లేదా సిపిఐ పోయారు, రకరకాల పార్టీల వాళ్ళు పోయారు. బీఎస్పీ నాయకుడు కామేష్ పోయిండు, జలాల్ పోయిండు, ఇంకా చాలామంది పోయారు. దాని తర్వాతనే కాంగ్రెస్ పార్టీగా బాధ్యత మాకున్నది. ప్రభుత్వంలో ఉన్న మేము, ప్రభుత్వం మాది, ఇది ప్రజలది. కాంగ్రెస్ పార్టీ అంటే ఏ ఒక్కరి సొత్తు కాదు, ఇది ఏదో సొంత దుకాణం కాదు, ప్రాంతీయ పార్టీ కాదు, కేసీఆర్ దుకాణం కాదు, ఇది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజలది. ఈ భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యం ఉంది. ఎంతమంది పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు. రేపు మీరు కూడా వస్తే మేము ఆహ్వానిస్తాం, ఇబ్బంది ఏం లేదు. మీరు రారని కూడా మేము అనుకుని వస్తే కూడా దాన్ని ఆస్వాదిస్తాం, ఆహ్వానిస్తాం. దాని మీద దానికి కూడా వేరే ఉంటుంది. అది మేమేమో కట్టుకట్టలేము అక్కడ చుట్టుపక్కల చుట్టూరు గడేసుకోండి, అట్లేం లేదు. కనుక కాంగ్రెస్ పార్టీగానే చెప్తాను మళ్ళీ అట్టంటే వాళ్ళు కూడా వాళ్ళు చెప్తారు. వాళ్ళందరూ పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మేము ఇక్కడ అధికారంలో, ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ, మాకు కూడా కౌన్సిలర్లు ఉన్నారు. వాళ్ళు మా సందర్భం వచ్చినప్పుడు మాతో వచ్చే కౌన్సిలర్లు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు. మీరు రారని ఎందుకు అనుకున్నారు? మేము మొత్తానికి మేము ఏకసత్రంతో మీరు మాట్లాడారు చైర్పర్సన్ అందరికీ నేనే ఏకపక్షంగా ఉంది, కౌన్సిలర్ల డివేషన్ ఏం లేదని అన్నారు మీరు.
రికార్డ్ అవుతూనే ఉంది.
సరే రండి, 36 మంది కౌన్సిలర్లు తీసుకొని కూడా అది కూడా పెట్టండి, డిబేట్కి నేను రెడీ. దాన్ని నేను వివరాలు ఇప్పుడు చెప్పట్లే.
రికార్డ్ అవుతూనే ఉంది.
ఇక్కడ జరిగినటువంటి వాటి ఏంది, సంతలు ఏం జరుగుతుంది, డబుల్ బెడ్రూమ్ల ఇళ్ళలో ఏం జరుగుతుంది, లేదా పాత కొత్త కూడా ప్లాట్లలో ఏం జరుగుతుంది, ఇకపోతే ఇంటి నెంబర్లలో ఏం జరుగుతుంది, ఎన్ని ప్లాట్తో పాటుగా ఎవరెవరు వ్యక్తిగతమైన ప్లాట్ తీసుకున్నారు, ఓవరాల్గా ఎన్ని తీసుకున్నారు, ఎవరెవరు ఏమేమి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఇంటి నెంబర్కి ఎంత డిమాండ్ చేస్తున్నారు, ఏ 36 రోజులు ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఎవరిని మేము ఉద్దేశించి వ్యక్తిగతంగా మాట్లాడలేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎవరెవరు ఏమేమి చేస్తారో మొత్తం వాళ్ళకి తెలుసు. కాబట్టి వ్యక్తిగతంగా మేము కామెంట్ చేస్తలేదు. దాన్ని మీరు అట్ట తీసుకోకుండా వ్యక్తిగతంగా నాకు అవగాహన నుండి లేక మాట్లాడుతున్నారు. కానీ నేను 30 సంవత్సరాల బట్టి రాజకీయాలు ఉన్నా, పోరాటంలో ఉన్నా తప్ప అధికారాన్ని దాన్ని అడ్డం పెట్టుకొని నేను ఎక్కడ నాగం చేసినట్టుంటే, అడుగులు మాట్లాడుతుంటే, తద్వారా దెబ్బతింటుంటే నేను మళ్ళీ చెప్తాను, బహిరంగ చర్చకు రండి, నేను ముక్కు నేల నాకు ఉడేసుకుంటా అవసరమైతే. నేను ఎందుకు అడుగులు మాట్లాడు, మీరు మాట మేము వేసిన ప్రశ్న ఒకటి, ప్రశ్న ఏం వేసిన ప్రశ్న కూడా కాదు అది. అయ్యా ఇక్కడ జరుగుతుంది, 50 లక్షల రూపాయలు రావాల్సినటువంటి మున్సిపాలిటీకి ఏంది 30 20 లక్ష 10 5 ఏది 8 లక్షలు పోయింది. కలెక్టర్ గారి దగ్గర పోతే ఇంకొక లక్ష పెంచిందంట. మీరేం సమాచారం ఇచ్చారు కలెక్టర్ గారికి? మీరు ఏం పబ్లిష్ చేశారు? పేపర్లలో టంట సెంటర్లో ఉత్తగిస్తున్నారు, నోటిఫికేషన్ ఇచ్చారు. మీరు ఎన్ని పేపర్లు ఇచ్చారు చెప్పండి? టేబుల్ వేసుకుని కూర్చుని ఒక ఆయన చెప్తున్నాడు, మావాడు టేబుల్ వేసుకుని కూర్చుని ఏంది అక్కడ ఏమైనా గోళీలు ఆడుకుంటా లేకపోతే క్రికెట్ చూసి మార్కులు వేయడానికి ఆట ఆడుతుంటే అది కాదు కదా. మేజర్ సర్క్యులేషన్ ఉన్నటువంటి పేపర్లల్లా దాన్ని మీరు నోటిఫికేషన్ పబ్లిష్ చేయమని అడిగింది, చేశారా? సరే మీరు ఆటో వేసి తిప్పలేదు అని మేము అది కూడా అంటలేదు. ఇవ్వండి, ఈనాడు ఇవ్వండి, సాక్షి ఇవ్వండి, జ్యోతి ఇవ్వండి, నవ తెలంగాణ ఇవ్వండి. మేము ఎంత ఏం పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒక పేపర్ ఉంది కదా, వాళ్ళు కూడా ఇవ్వండి. నమస్తే తెలంగాణ ఎన్ని పేపర్లు ఇచ్చారు? దాన్ని ఒక స్టిక్కర్ పెట్టి పొద్దున్న రాత్రి పెట్టడం, పొద్దున్న తీయటం, రాత్రి పెట్టదని ఫోటో తీసుకుని పోవటం. మీరు తీసుకుపోయి ఇచ్చిన కలెక్టర్ గారికి ఏం రిపోర్ట్ ఇచ్చారు మీరు? ఆయనకేం తెలుసు, పాలక వర్గం అయిపోయిందంటే తీసుకుపోయి ఆయన అప్రూవ్ చేస్తాడు. అదే ఉంది, అది కాదు కదా. ఆయనకు మాతో మాట్లాడిన కలెక్టర్ గారు కూడా మాకేం తెలుసు అండి, తీసుకొచ్చి ఇస్తే మేము అప్రూవల్ చేసింది అన్న కలెక్టర్ గారు చెప్పింది. కలెక్టర్ గారు మాతో ఆయన జరిగినటువంటి చర్చ నాకు ఏది ఆ చరిత్ర నాకు తెలియదు. ఇగో ఇది జరిగిందా అని తీసుకొస్తే సార్ ఇది జరిగిందని నేను అప్రూవ్ చేసుకోను, నాకే సంబంధం కౌన్సిల్ తోటి అన్నారు. తేడా వచ్చినప్పుడే నేను ఇన్వాల్వ్ అవుతుంది, కానీ అప్పటిదాకా నేను not involve అని చెప్పింది కలెక్టర్ గారు. ఇది నిజం. ఇది ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి అభివృద్ధి మీద జరిగిందంటే అభివృద్ధి కూడా చర్చకు రెడీ. నేను చెప్తాను కదా, అభివృద్ధి తర్వాత ఇప్పుడు మాట్లాడు కదా, మళ్ళీ మాట్లాడుతున్నా. ఏమేమి చెప్పినా ఇవన్నీ ఇంటి నెంబర్ దగ్గర మొదలుపెట్టి, ఇళ్ళ ప్లాట్ దగ్గర మొదలుపెట్టి, డబుల్ బెడ్రూమ్ మొదలు పెడితే ఇవన్నీ ఉన్నాయి. మీరు టకటక మాట్లాడు, నేను కూడా అంత టకటక స్పీడ్గా మాట్లాడను. ఎందుకంటే మీరు ప్రిపేర్ వచ్చారు, నాకేం ప్రిపరేషన్ అక్కర్లే, దీంట్లో ఏం అక్కర్లే, ఊరి మీద విషయాలు మాట్లాడుతున్నాం. ఇవన్నింటికి మీరు బహిరంగ అది డెవలప్మెంట్ అనేది చేద్దాం. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, అసలు మున్సిపాలిటీలో రోజుకి ఎంత నీళ్ళు పడుతున్నాయి, ఎంత అవసరం ఉంది, అంతకంటే డబ్బులు వస్తున్నాయి. డిస్ట్రిబ్యూషన్లో ఫెయిల్యూర్ అయ్యారు మీరు.
ఎన్ని కోట్లు పెడతారు? ఎన్ని కోట్లు వచ్చినాయి? కిన్నెరసాని డబ్బులు ఎన్ని కోట్లు వచ్చినాయి? ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన బీదం అది. అంతకు ముందు ఉన్నటువంటి కూడా చేశారు, అంత ఎంతోమంది చేశారు సర్వీసు. ఇవాళ నిన్నగాక మీరు కళ్ళు తెరిచి నేనే మొత్తం చేసింది నేనంటే అది ఎంతవరకు సబబు మీరు ఆలోచించుకోండి. మేము ఎవరు ప్రశ్న, అది ప్రశ్న కూడా కాదు, గుర్తు చేస్తాము. నేను ఒక మాట మాట్లాడి మైండ్ దగ్గర పెట్టుకొని మాట్లాడు, నాకు తెలియదా, సోయలేదా? రాజకీయాలు నేను పదవుల కోసం పాకులాడతానా, పైరవీ కోసం, పైసల కోసమా? అక్కడ ఎందుకు మా కాంట్రాక్టా, లేకపోతే కమిషన్ దారుమా, ఏజెంట్లా, లేకపోతే నేను రేపు పోటీ చేసి చైర్పర్సన్ అయిదా నేను అనుకుంటున్నా? నాకేం అక్కర్లే. నేను బీఫామ్స్ ఇచ్చిన, కానీ నేను పోటీ చేయడం తహతహలాడలే కాంగ్రెస్ పార్టీ పరంగా. కొంతమంది అనుకోవచ్చు మా పార్టీ వాళ్ళు కూడా మాకు లీడర్లే లేరని చెప్పి సన్నాయి నొక్కున్నప్పుడు కొంతమంది ఇళ్ళ వెంట ఉన్నారు. అందరికీ అసలు నిజమైన కాంగ్రెస్ పార్టీ బ్రాటప్ ఉన్న అయితే రండి, మీరు ఎవరు వచ్చినా కూడా మేము చెప్తాను. రేపు చైర్పర్సన్ గారు కూడా రావచ్చు, మేము దానికి అర్థం కూడా కాదు. అది అనాలోచితంగా నేను మాట్లాడుతున్న మీరు అనుకుంటే అది భ్రమలలో ఉన్నట్టు. మీరు పూటకొక మాట. అసలు ఏ కౌన్సిలర్ ఎక్కడ పోతాడు, ఏ పార్టీలో ఎవడు ఉంటుంటే నాకు అర్థం కాదు. పొద్దున ఒక పార్టీ ఉంటాడు, మధ్యాహ్నం ఒక పార్టీ, రాత్రి ఒక పార్టీ కౌన్సిలర్ లేరా? ఇది కాదా?
నీ ఫోన్ ఖాళీ మెమరీ సరిపోతుంది.
నువ్వు తీసుకుపోయేసి గోవా తీసుకుపోయి అందరిని బస్సు ఎక్కించుకొని పోయి విమానం ఎక్కించుకొని అక్కడ వాళ్ళని 10 రోజులు 15 రోజులు నీ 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 అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం మీరు ఉన్నది వాస్తవం కాదా?
నేను గంటలు మాట్లాడుతూ ఫ్లైట్ మోడ్లో పెట్టినా.
ఇది నిజం కాదా? ఎందుకు నీకంత భయం? నువ్వు పర్ఫెక్ట్గా పాలక వర్గాన్ని కరెక్ట్గా నడిపించే దమ్ము ధైర్యం ఉంటే ఇదంతా చేయాల్సిన అవసరం ఉందా? అయినా మేము ప్రశ్నించలేదు ఎప్పుడు, మేము మిమ్మల్ని అనలే. అది కూడా గుర్తు చేయాలి మీకు ఎప్పుడు.
ఇదైన తర్వాత.
కానీ మాకు అవగాహన రాహిత్యం అని చెప్పేసి వేరే వాళ్ళతో మాట్లాడేయటం, మీరు మాట్లాడకపోతే నేను మాట్లాడితే నేను చైర్పర్సన్, నాకు పెద్దల వాళ్ళని మీరు మాట్లాడే శౌరి గురించి మాట్లాడితే బాగోదు, ఆ బచ్చగాడు మీరు అనుకోవచ్చు. ఎవరు బచ్చాలో, ఎవరు ఇంకోటో, ఎవరు పెద్దోలో ఊర్లో జనం నిర్ణయిస్తారు. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున, ప్రజా సంఘాల తరపున ప్రశ్నిస్తున్నాం. ఇంకొక వైపు పార్టీ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ప్రశ్నిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజలది ఇది. డెఫినెట్గా కొంతమంది అంటున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి మాట్లాడచ్చు కదా, ఎన్ని మాట్లాడు? అఖిలపక్షం మాట్లాడుతాం, కాంగ్రెస్ పార్టీ నుంచి మాట్లాడతాం, ఏదైనా మాట్లాడతాం. మాకు శక్తి ఉన్నది, మాకు దమ్ము ఉన్నది. ఎందుకు దమ్ముంది? కరెక్ట్ ఉంటే దమ్ము ఉంటుంది. మేమన్నా అవినీతి అక్రమాలకు పాల్పడి తీసుకురండి. మీరు పెట్టకపోయినా మీ అఖిలపక్షం కౌన్సిలర్ ఎంతమంది దాని మీద సంతకాలు చేశారు ఆ రోజు? మీకు మేము అడిగింది ఒకటైతే మీరు మేము అభివృద్ధి, అసలు అభివృద్ధి ఏంటంటే మంచి ఉద్యోగం చేయరా నాన్న, ఒక ఉద్యోగం ఇస్తే రోజు దోచుకోమని చెప్పినట్టు లెక్క. అదే నాకు అర్థం కాదు. మేము ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, బహిరంగ చర్చకు సిద్ధమా? నేను ఎక్కడికంటే అక్కడికి వస్తాను, దీని మీద డిబేటు. మీరు రండి చైర్పర్సన్ గారు, మీరు చైర్ అందరికీ మొత్తం 36 మంది కౌన్సిలర్ అథెంటిక్ పర్సన్ అని అంటున్నారు. మీరు ఆ వేరియేషన్ లేదు దీనికి అంటున్నారు. మరి ఎట్లంటే మేము గోవా తీసుకొని పోయి మరి మీరు ఎట్ట మూసుకొని మరి మీ పదవి కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేశారు లేరా? ఇది కాదా ఏంటి? ఇవాళ కొంతమంది కాంగ్రెస్ పార్టీ మేము పొత్తులో ఉన్నామని చెప్పేసి బీఆర్ఎస్తో కలిపి మాట్లాడుతున్నారు మీరు. అసలు మీకు వాళ్ళకి ఏం సిండికేట్ మీది?
ప్రశ్న ఎక్కడిది ఇక్కడ? ప్రశ్న కొత్తగూడెం మున్సిపాలిటీలో కానీ, కొత్తగూడెం ప్రాంతంలో కానీ, జిల్లాలో ఎక్కడే ప్రశ్న డెఫినెట్గా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం, కాంగ్రెస్ పార్టీ పాలకపక్షం, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారు తప్పది, ఎవరిని ఎమ్మటేసుకొని అద్దెకు తెచ్చుకున్న వాయిస్లు మాట్లాడితే కరెక్ట్ కాదు. అది మీరు అద్దెకు తెచ్చుకున్న వాయిస్లు లెక్క ఉంది తప్ప ఓన్ వాయిస్ లేవు. రాజకీయ జ్ఞానం ఉన్నటువంటి కొంతమంది కూడా రాజకీయ జ్ఞానులు, వాడు మనోడు కొంతమంది అజ్ఞానులు అన్నారు. ఎవరు అజ్ఞానులు అది నిర్ణయిస్తారులే, కానీ జ్ఞానవంతులు కూడా చైర్పర్సన్ గారు ఏదో చెప్తే మాట్లాడడం కరెక్ట్ కాదు. అసలు నువ్వు మాట్లాడటం ఏ పార్టీ, నీకు దుకాణం ఏంది, నీ కథ ఏంది చెప్పు. దయచేసి ఇట్లాంటి అర్ధరహితమైన మాటలు మాట్లాడడం అది మీకు ఎంత మాత్రం మంచిదో మీరు ఆలోచించుకోండి. మీకు రాజకీయ అంత మీకు అనుభవం ఏ పార్టీ ఉందో, మాకు అనుభవం ఏ పార్టీ లేదో చర్చకు రాండి. కనుక దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, దీని మీద ఎక్కడంటే అక్కడ డిబేట్ పెట్టే రెడీగా ఉన్నాం. మీకు మళ్ళీ చెప్తాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే కమిషన్ అయిపోయింది. మీ పాలకవర్గం కాలం ఎంతకాలం అయింది, అన్ని సంవత్సరాలు బట్టి జరిగింది. 5 కాదు, 5 సంవత్సరాలు కావచ్చు కదా, 4.5 సంవత్సరాలు అయింది అనుకుంటా, అబవ్ అయిపోయింది. ఎస్, కోరండి మీరు కమిషన్ అది 5 సంవత్సరాలు మేమేం జరిగిందో తిప్పుదాం. ఇవాళ అవసరమైతే కలెక్టర్ గారు రేపు ఒక రోజు తిప్పుదాంరా, మీ అభివృద్ధి ఏందో. మంచినీళ్ళ కోసం 120 కోట్లు ఎట్లా ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు చెప్పు. అమృత పథకం ఉండగా మళ్ళీ ఇప్పుడే రోడ్డుకి డబ్బులు ఎట్లా పెడుతున్నారు మీరు చెప్పండి, ఏం చేయాలా? నేను చెప్తున్నా, నేను మళ్ళీ ఈ సందర్భం సూటిగా మాట్లాడుతున్నా, కమిషనర్ గారు, డి గారు, పాలకవర్గంతో పాటుగా మీరు కూడా సిండికేట్ ఆగం కాబాకండి దయచేసి. ఇది ప్రజలది, ఇది వాళ్ళు ఏదో తూతు మంత్రంగా పై పై మాటలు చెప్పి వాళ్ళు మమ్మల్ని రెచ్చగొడితే మేము రెచ్చిపోవాల్సిన అవసరం మాకు లేదు. పారదర్శకంగా ఉంటుంది. పాలకులను ప్రశ్నిస్తాను, మా పార్టీ పాలకులను మేము ప్రశ్నిస్తాం. మా పార్టీతో సంబంధం లేదు, ఊరు సమస్య ఇది. డెఫినెట్గా మాట్లాడతాం. మా పార్టీకి తెలుసు, మా పార్టీ పై నాయకత్వం తెలుసు, వాళ్ళకి మేము చెప్పుకునే శక్తి మా దగ్గర ఉంది. వాళ్ళు వద్దంటే కూడా ప్రశ్న ఆగదు, అది గుర్తుపెట్టుకోండి. Thank you.